ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో నడక యొక్క విశిష్టత, ఆరోగ్య సమాజాన్ని నిర్మించాలనే భావంగా రామాలయం నందు అవగాహన సదస్సు, అలాగే కరపత్ర ఆవిష్కరణ, కరపత్రాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా ఈ మధ్య కాలంలో బీపీ, షుగరు, గ్యాస్ ట్రబులు, గుండె జబ్బులు, అలాగే ఊబకాయ వ్యాధులు ఎక్కువ అవుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తమ విలువైన సమయంలో ఆరోగ్యాన్ని రక్షించుకోవాలంటే ఒక గంటైనా నడవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకనంటే నడకతోనే ఆరోగ్యకర జీవనమని, మీరు వాడే వస్తువుల్లో కూడా నూనె శాతాన్ని, చక్కెర శాతాన్ని, అలాగే ఉప్పు శాతాన్ని కూడా తగ్గించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉన్నదని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ తెలుపుతూ, తమ విలువైన కాలంలో రోజు ఒక గంట నడిస్తే మీ ఆరోగ్యాన్ని మీరు రక్షించుకోవచ్చని, వాస్తవంగా వచ్చేసి ఈ మూడు రకాల వ్యాధులు దాదాపుగా సమాజంలో అరవై శాతం మందిని పట్టి పీడిస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరం కూడా ఆరోగ్య సమాజ నిర్మాణంలో అందరం భాగస్వాములు కావాలని చెప్పి మీ బ్రహ్మ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరిని అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలతో. ఓకే, రెండు ఫోటోలు తీమ్మా. ఉండు.